వదినా ఇదిగో నా నెల జీతం.
సరే ఆనంద్, అయినా ఈ డబ్బులు నాకెందుకు ఇస్తున్నావు? నీ కాడే పెట్టుకోవచ్చు కదా.
వదినా నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయని మీకు ఇస్తున్నా వదినా.
ఇప్పుడు ఈ డబ్బులు ఇస్తున్నావు కదా, నా మీద నీకు నమ్మకం ఉందా ఆనంద్?
వదినా మీరు నాకు తల్లితో సమానం వదినా, మీ మీద నమ్మకం లేకుండా ఎలా ఉంటుంది వదినా?
సరే ఆనంద్.
సరే వదినా, నేను ఊరికి వెళ్ళేసి వస్తాను.
ఏంటి ఆనంద్ సడన్ గా ఊరికి వెళ్తున్నట్టున్నావు?
అమ్మ ఎందుకు అర్జెంట్గా ఊరికి రమ్మనింది వదినా, అందుకే వెళ్తున్నాను.
అవునా, సరే అయితే ఆనంద్ జాగ్రత్తగా వెళ్ళరా.
సరే వదిన అయితే.
ఏంటబ్బా మా అత్త ఇప్పుడు ఫోన్ చేస్తుంది. హలో చెప్పత్తా.
హలో సువాసిని, ఆనంద్కు మంచి సంబంధం వచ్చిందమ్మా.
అవునా, సరే కుదిరితే చేసేద్దాం లతయ్య.
మహేంద్ర కూడా ఫోన్ చేసి చెప్పినానమ్మా, అయితే ఉంటా.
సరే అత్త ఉంటా.
వదినా అన్నయ్య ఎక్కడా?
మీ అన్న ఇప్పుడే పని పోయిండు ఆనంద్. అయినా ఎందుకు అడుగుతున్నావు?
అదే వదినా, ఇన్ని రోజులు సంపాదించిన డబ్బులంతా మీకు ఇచ్చాను కదా, అది ఇవ్వండి వదినా.
ఏంటి డబ్బులా? ఎప్పుడు ఇచ్చావా ఆనంద్?
వదినా కామెడీలు వద్దు వదినా, డబ్బులు ఇచ్చేసేయ్.
నేను కామెడీ చేయట్లేదు ఆనంద్, నువ్వే చేస్తున్నావు.
వదినా నేను నమ్మి ఇచ్చే వదినా, ఇలా మాట్లాడద్దు ప్లీజ్.
సరే ఇప్పుడు తీసుకున్నా ఏంటి? అయినా మా ఇంట్లో ఉండి మూడు పూటలు తింటున్నావు కదా, దానికి దీనికి సరిపోయిందిలే.
చూడొదినా, మీరు ఇలాగే మాట్లాడారంటే సాయంత్రం అన్నయ్యకి చెప్తా.
చెప్పుకో అన్నంటే నాకేం భయమయ్యింది?
అన్నయ్య నేను జాబ్ చేసిన డబ్బులు ఖర్చు పెడతానని చెప్పి వదినకి ఇచ్చాను అన్నయ్య నెల నెల. ఈ రోజు అడుగుతుంటే లేదంటుంది అన్నయ్య, ఒకసారి అడగండి అన్నయ్య.
ఏంటి తీసుకున్నావా?
అయినా మీ తమ్ముడు డబ్బులతో నాకేం పని అండి, ఇంకా ఇంట్లో పెట్టుకోవడమే గొప్ప. ఇంకా లేని పని నిందలన్నీ నా మీద వేస్తుండు. మీ తమ్ముడు చెప్పే మాటలన్నీ నమ్ముతారండి?
సర్లేరా, మీ వదిన తీసుకోలేదంటది కదా, వదిలే. అది కాదే, మా తమ్ముడు డబ్బులతో స్థలం తీసుకున్నాం బాగానే ఉంది. రేపు ఒక రోజున నా తమ్ముడికి ఈ విషయం గురించి తెలిస్తే వాడికి నేనేం సమాధానం చెప్పాలి?
అదంతా నీకెందుకు? మీ తమ్ముడు వచ్చి అడిగినా పోతే నేను సమాధానం చెప్తాలే. ఇక మీ తమ్ముడు గురించి ఏం ఆలోచనలు పెట్టుకోవద్దు. ఇక మీ తమ్ముడు గురించి ఏం పట్టించుకోవద్దులే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.